ఇళ్ల స్థలాల రద్దుపై, ఏపీలో ఇళ్ల స్థలాల రద్దుపై సో అసెంబ్లీలో వాడివేడిగా చర్చ అయితే జరిగిందనమాట. గత ప్రభుత్వం పేదలకు పంపిణీ చేసిన పట్టా స్థలాల్లో ఇల్లు కట్టుకోలేకపోతే వాటిని రద్దు చేస్తామంటూ వస్తున్న కథనాలపై స్పష్టత ఇవ్వాలని ప్రభుత్వాన్ని వైఎస్ఆర్సీపీ డిమాండ్ చేసింది. శాసనమండలి ప్రశ్నోత్తరాల్లో వైఎస్ఆర్సీపీ సభ్యుడు మర్రి రాజశేఖర్ ఉప ప్రశ్న వేశారు. ప్రభుత్వం పేదలకు గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు చొప్పున ఇస్తామని చెప్పిందని, పట్టాల పంపిణీకి ప్రజల నుంచి దరఖాస్తులు తీసుకుంటున్నారా, లేని పక్షంలో ఎప్పటి నుంచి దరఖాస్తు స్వీకరణ ఉంటుందని ప్రశ్నించారు. మరో <clears throat> YSRCP సభ్యుడు మురుగుడు హనుమంతరావు గారు మాట్లాడుతూ రాజధాని ప్రాంతాల్లో ఇళ్ల పట్టాలు పొందిన వారి పరిస్థితి ఏంటి అని ప్రశ్నించారు. ఆ ప్రశ్నలకు మంత్రులు అనగాని సత్యప్రసాద్, అచ్చెన్నాయుడు, పార్థసారథి వేర్వేరుగా జవాబిచ్చారు. గత ప్రభుత్వం ఇచ్చిన పట్టాలను పరిశీలించి లబ్ధిదారులను అడిగి నువ్వు 1 సెంట్లో కట్టుకుంటా అంటే కట్టుకో, లేదా నేను కట్టుకోను 3 సెంట్లు కావాలి అని అడిగితే వాళ్ళకు 3 సెంట్లు ఇస్తాం, ఇంటి నిర్మాణం కోసం 2 లక్షలు మంజూరు చేస్తాం అని మంత్రి అయితే చెప్పారు. రాజధానిలో ఇళ్ల పట్టాల అంశం కోర్టు పరిధిలో ఉందన్నారు. అంటే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే వీళ్ళ పట్టణాల్లో ఏదైతే 1 సెంటు, పట్టణాల్లో ఏదైతే 1 సెంటు ఇచ్చారో వాళ్ళు 1 సెంట్లో కట్టుకుంటారా లేదా అని చెప్పేసి అడుగుతారంట. కట్టుకోనంటే 3 సెంట్లు కావాలని అడిగితే వారికి 3 సెంట్లు ఇస్తామని చెప్పేసి చెప్తున్నారంటే ఇళ్ల పట్టాలు ఎవరికి రద్దు చేయమన్నారు. కాకపోతే గతంలో ఇచ్చిన ఇళ్ల పట్టాలు అయితే రద్దు చేస్తామని చెప్తున్నారు. అవి రద్దు చేసి కొత్తగా మళ్ళీ 3 సెంట్లు అయితే ఇస్తామని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఈ విధంగా మనకి ఒక క్లారిటీ అయితే వచ్చింది. వీరు ఏం చెప్తున్నారంటే గతంలో ఇళ్ల పట్టాలు తీసుకొని ఇంకా ఇల్లు ఎవరైతే కట్టలేదో వారందరూ కూడా అడుగుతామని, వాళ్ళు అదే స్థలంలో కట్టుకుంటానంటే అదే స్థలం ఇస్తామని, లేదు మాకు వేరే ఎక్కువ 3 సెంట్లు కావాలంటే 3 సెంట్లు ఇస్తామని, అప్పుడు 2 లక్షల రూపాయలు అయితే ఆర్థిక సాయం చేస్తామని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.